హాయ్ హలో అందరికీ ఓం నమ శివాయ. కోరిన కోరికలను తీర్చే ఆ పరమశివుడికి ఇష్టమైన మాసం కార్తీక మాసం. ఇష్టమైన రోజు సోమవారం. ఇష్టమైన దీపం నారికేల దీపం. మరి ఈ పవిత్రమైన కార్తీక మాసంలో సోమవారం రోజున ప్రదోషకాలంలో శివుడికి ఎంతో ప్రీతికరమైన ఈ నారికేల దీపాన్ని వెలిగిస్తే కోరిన కోరికలు అన్నీ తీరుతాయి. ఎటువంటి ఆర్థిక ఇబ్బందులున్నా తొలగిపోతాయి. అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. సకల శుభాలు కలుగుతాయి. ఆయురారోగ్యాలతో కలకాలం జీవిస్తారు. మరి ఈ నారికేల దీపం అంటే ఏం లేదండి, మూడు కన్నులున్న వాడికి ఇష్టమైన ఈ మూడు కన్నులున్న కొబ్బరి చిప్పలో దీపాన్ని వెలిగించడమే. మరి ఈ దీపాన్ని నేనైతే ఒక ఇత్తడి ప్లేట్ని తీసుకొని నిండుగా పసుపు రాసి గంధంతో చక్కగా సకల శుభాలకు గుర్తుగా భావించే స్వస్తికిని దిద్దుకొని కుంకుమ బొట్లతో అలంకరించుకున్నాను. మూడు పిడికిళ్ళ బియ్యాన్ని పోసుకొని తర్వాత గంధం కొంచెం కుంకుమ వేసుకొని కొబ్బరికాయను రెండు ముక్కలుగా చేసుకొని మూడు కన్నులున్న కొబ్బరి చిప్పకు కూడా గంధం కుంకుమ బొట్లు పెట్టుకొని కొంచెం ఆవు నెయ్యి వేసుకున్నా. ఆ తర్వాత కొంచెం నువ్వుల నూనె కూడా వేసుకున్నా. తర్వాత రెండు ఒత్తులను కలిపి ఏకవత్తుగా తయారు చేసుకున్న మూడు ఎర్ర ఒత్తులను నూనెలో వేసుకొని కొంచెం కుంకుమ, పచ్చకర్పూరం, అక్షింతలు వేసుకొని అగరబత్తితో దీపారాధన చేసుకున్నాను. తర్వాత పూలతో అలంకరించుకొని చక్కగా ఈ నారికేల దీపాన్ని శివయ్యకు పెట్టుకొని హారతిచ్చి బెల్లాన్ని నైవేద్యంగా సమర్పించుకున్నాను. మరి మీరు కూడా శివయ్యకి ఇష్టమైన ఈ నారికేల దీపాన్ని కార్తీక మాసం వెళ్ళే లోపు ఖచ్చితంగా వెలిగించండి. ఆ పరమశివుడి ఆశీస్సులు పొందండి. వీడియో నచ్చితే కనుక ఒక లైక్ అయితే చేయండి. ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి.